ఖర్జూరంతో చేసిన పల్లీ చిక్కీ తింటే లాభం ఏంటో చూద్దాం. డాక్టర్ గారి సలహా.
పేగు మరియు కాలేయానికి ఆరోగ్యకరమైన ఖర్జూర చిక్కి తినమని జీర్ణకోశ వ్యాధుల నిపుణుల సలహా. ఈ ఖర్జూరపు బార్లు మీ తీపి దంతాలను తీర్చుకోవడానికి గొప్ప మార్గం. అదే సమయంలో కొన్ని పోషకమైన పదార్థాలు కూడా ఖర్జూరాలను గింజలతో కలిపితే ఆరోగ్యంగా ఉంటాయి. గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ డాక్టర్ జోసెఫ్ సల్హాబ్ ఆగస్టు 7న ఇన్‌స్టాగ్రామ్‌లో నో-బేక్ డేట్ బార్స్ కోసం ఒక రెసిపీని షేర్ చేశారు, ఇవి రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ట్రీట్లా అనిపిస్తాయి. డేట్స్, బాదం, పిస్తాపప్పులు మరియు డార్క్ చాక్లెట్ వంటి పదార్థాలతో, అవి ఫైబర్ మరియు యాంటీఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. ఇది కూడా చదవండి: మీరు ఆరోగ్యకరమైన భారతీయ స్వీట్లను ప్రయత్నించాలనుకుంటే చెఫ్ సంజీవ్ కపూర్ నెయ్యి, డ్రై ఫ్రూట్స్తో రుచికరమైన హల్దీ డెజర్ట్ రెసిపీని పంచుకున్నారు. ఆరోగ్యకరమైన ఖర్జూర బార్ల రెసిపీని పంచుకుంటూ, అతను తన క్యాప్షన్లో ఇలా వ్రాశాడు, "ఈ బేకింగ్ లేని ఖర్జూర బార్లు గట్ మరియు లివర్-ఫ్రెండ్లీ. ఖర్జూరాలు మీ గట్ బాక్టీరియాను ఇంధనంగా అందించడానికి ప్రీబయోటిక్ ఫైబర్ను అందిస్తాయి, అయితే బాదం, పిస్తాపప్పులు మరియు డార్క్ చాక్లెట్ యాంటీఆక్సిడెంట్లు మరియు కాలేయ పనితీరుకు మద్దతు ఇచ్చే ఆరోగ్యకరమైన కొవ్వులను అందిస్తాయి. తీపి, సరళమైనది మరియు ఆరోగ్యకరమైన, సరళమైన పదార్థాలతో తయారు చేయబడింది. డాక్టర్ సల్హాబ్ రెసిపీని పంచుకున్నట్లుగా, మీరు వాటిని ఫ్రిజ్లో నిల్వ చేసి తినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు బయటకు తీయాలని అన్నారు. ఈ బేక్ చేయని ఖర్జూర బార్లు పోషకమైన స్నాక్ లేదా డెజర్ట్ ఎంపిక కావచ్చు ఎందుకంటే గింజలు మరియు డార్క్ చాక్లెట్ కాలేయ పనితీరు మరియు మొత్తం శ్రేయస్సుకు మద్దతు ఇచ్చే ఆరోగ్యకరమైన కొవ్వులను అందిస్తాయి. అయితే ఖర్జూరాలు ఫైబర్ యొక్క గొప్ప మూలం. ఇది మంచి గట్ బ్యాక్టీరియాను ఇంధనంగా మరియు ఆరోగ్యకరమైన గట్ మైక్రోబయోమ్కు మద్దతు ఇస్తుంది. ఆరోగ్యకరమైన ఖర్జూర బార్లకు కావలసిన పదార్థాలు: 14 మెడ్జూల్ తేదీలు, మీకు ఇష్టమైన గింజ వెన్న 1/4 కప్పు, 2 గుప్పెళ్ళ బాదం పప్పులు, 1 గుప్పెడు పిస్తాపప్పులు, లేదా మీకు ఇష్టమైన చెట్టు గింజలు.
కరిగించడానికి 250 గ్రామం. వీగన్ చాక్లెట్, 70% ప్లస్ కంటే ఎక్కువ డార్క్ చాక్లెట్ అయితే మంచిది. దీని వలన ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన డేట్ బార్లను ఎలా తయారు చేస్తారు? 1. ఖర్జూరాల నుండి గుంటలను తొలగించండి. 2. బేకింగ్ టిన్ను పార్చ్మెంట్ పేపర్తో లైన్ చేసి, ఖర్జూరాలను ఫ్లాట్ బేస్లోకి నొక్కండి. 3. మీ గింజ వెన్నను ఖర్జూరాల మీద సమానంగా విస్తరించండి. 4. పైన బాదం మరియు పిస్తా, లేదా ఇతర గింజలు, చల్లుకోండి. 5. చాక్లెట్ కరిగించి పైన పోయాలి, దానిని సజావుగా విస్తరించండి. 6. ఫ్రిజ్లో 40 నిమిషాలు లేదా సెట్ అయ్యే వరకు చల్లబరచండి. 7. ముక్కలు చేసి, వడ్డించి ఆనందించండి. పాఠకులకు గమనిక. ఈ వ్యాసం కేవలం సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే మరియు వృత్తిపరమైన వైద్య సలహాకు ప్రత్యామ్నాయం కాదు. వైద్య పరిస్థితి గురించి ఏవైనా ప్రశ్నలు ఉంటే ఎల్లప్పుడూ మీ వైద్యుడి సలహా తీసుకోండి.